Srushti fertility centre కేసులో 7గురిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ నార్త్ డీసీపీ కార్యాలయం వద్ద మా ప్రతినిధి రవి ఉన్నారు. మరిన్ని వివరాలు అందిస్తారు. Ravi, over to you.
Devi, సికింద్రాబాద్లోని Srushti test tube baby centre కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిన్నటి వరకు సరోగసి పద్ధతిలోనే అక్రమంగా వీళ్లకు పిల్లల్ని పుట్టించారు అని మాత్రమే తనిఖీలు చేపట్టారు. కానీ తీరా దర్యాప్తులో మాత్రం కొత్త కోణాలు వెలుగులోకి వచ్చాయి. ఎంటైర్ ఇది చైల్డ్ ట్రాఫికింగ్ కేసుగా కూడా డీసీపీ వివరాలు చెప్పారు. ఇందుకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా సేకరించారు. ఎవరైతే దంపతులు తమకు ఎంతో కాలంగా పిల్లలు పుట్టలేదో వెంటనే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం ట్రై చేశారు. అయినా కూడా కుదరకపోయేసరికి ఆన్లైన్లో చూసి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను అప్రోచ్ అయ్యారు. అక్కడ డాక్టర్ నమ్రత చెప్పింది ఏంటంటే, ఈ ఇద్దరికి కూడా స్పెమ్ క్వాలిటీ తనకు కూడా బాగానే ఉంది, ఈవెన్ తన భార్యకు సంబంధించి కూడా అండం క్వాలిటీస్ కూడా బాగానే ఉన్నాయి, ఇద్దరికి సరోగసి పద్ధతిలో పిల్లలు పుట్టిస్తామని చెప్పారు. ఇందుకు మొత్తంగా 30 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఈ ఇద్దరు దంపతులను కూడా విజయవాడ తీసుకెళ్లి అక్కడ శాంపుల్స్ సేకరించారు. అక్కడ వాళ్ళిద్దరికి టెస్ట్ చేశారు. వీళ్ళిద్దరికీ అంటే గర్భం అద్దెకు తీసుకోవడం, అద్దె గర్భంలో వీళ్ళకు పిల్లలు పుట్టించే విధంగా మరొక మహిళ కూడా దొరికిందని చెప్పి ఆ మహిళను కూడా వీళ్ళకు చూపించారు. ఈ పలానా మహిళ ద్వారానే మీకు సరోగసి పద్ధతిలో పిల్లలను పుట్టించబోతున్నామని కూడా చెప్పారు. అయితే వీళ్ళు చేసింది ఏంటంటే, వీళ్ళ దగ్గర 30 లక్షల రూపాయలు తీసుకొని ఢిల్లీలో ఉన్నటువంటి వేరొక మహిళ ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ ఉందో, అప్పటికే తను ప్రెగ్నెంట్గా ఉంది, ఆ ప్రెగ్నెంట్ లేడీని వీళ్ళు అప్రోచ్ అయ్యారు. ఆ లేడీకి పుట్టినటువంటి బిడ్డను, ఆ లేడీను ఫ్లైట్లో వైజాగ్ దాకా తీసుకొచ్చారు. వైజాగ్లో వీళ్ళకి సంబంధించినటువంటి హాస్పిటల్లోనే సిజేరియన్ ఆపరేషన్ ద్వారా ఒక బిడ్డకు జన్మనిచ్చింది ఆ లేడీ. అక్కడ పుట్టినటువంటి బిడ్డను తీసుకొచ్చి మీకు సరోగసి పద్ధతిలో చేసినటువంటి ద్వారా పుట్టినటువంటి బిడ్డ అని చెప్పి వీళ్ళిద్దరు దంపతులకు ఇచ్చారు. వీళ్ళు కూడా నిజమే అని నమ్మారు. అయితే వీళ్ళు ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత కొన్ని నెలలకు బాబుకు అనారోగ్య సమస్యలు రావడం, ఆ తర్వాత పోలికల్లో కూడా తేడాలు ఉండడం, వీళ్ళకి అనుమానం వచ్చింది. వెంటనే డిఎన్ఏ టెస్ట్కు చేయాలి అని చెప్పి కూడా డాక్టర్ నమ్రతను కోరారు. అప్పుడు డాక్టర్ నమ్రత డిఎన్ఏ పరీక్షలు మేము చేయము, మీకు కేవలం సరోగసి పద్ధతిలో మీకు బిడ్డకు జన్మనిస్తామని మాత్రమే చెప్పాం, ఇక్కడితో మా పని అయిపోయిందని చెప్పి చెప్పేశారు. తను చాలాసార్లు ట్రై చేశాడు. అయితే డాక్టర్ నమ్రత కొడుకు కూడా అడ్వకేట్ అవ్వడంతో తన ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారు. మీరు అక్రమంగా సరోగసి ఆపరేషన్ చేయించుకున్నారు, మేము మీ పైన కేసులు వేయాల్సి వస్తుంది, కోర్టు దాకా వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి కూడా దంపతులను బెదిరించే ప్రయత్నం చేశారు. ఎవరైతే పిల్లల కోసం సరోగసి పద్ధతిలో ట్రై చేశారో ఆ దంపతులు ఇద్దరు కూడా వాళ్ళ బాబుకు సంబంధించినటువంటి పిండానికి సంబంధించినటువంటి మాయిని తీసుకొని వెళ్ళి ఢిల్లీలో పరీక్షలు చేయించారు. అక్కడ డిఎన్ఏ టెస్టులు చేయించడంతో వేరే వారి డిఎన్ఏగా తేలింది. దీంతో వాళ్ళు ఇచ్చినటువంటి శాంపుల్స్తో కాకుండా వేరే వాళ్ళ శాంపుల్స్తో చేశారనే అనుమానంతో మాత్రమే గోపాలపురం పిఎస్లో ఫిర్యాదు చేశారు. కానీ వీళ్ళ అనుమానానికి తగ్గట్టుగానే పూర్తిగా భిన్నంగా, అంటే ఇక్కడ సరోగసి ప్రాసెసే జరగలేదు, అసలు సరోగసి అనే మాటే లేదు, సరోగసి అని మాత్రమే వీళ్ళకు కేవలం చెప్పారు. కానీ వేరొక మహిళ ఆల్రెడీ గర్భంతో ఉన్నటువంటి మహిళకు పుట్టినటువంటి బిడ్డను కేవలం 90,000 రూపాయలకు వీళ్ళు కొనుగోలు చేసి ఆ బిడ్డను ఏకంగా 40 లక్షల రూపాయలకు అమ్మారు. ముందుగా 30 లక్షల రూపాయలు అని చెప్పి మాట్లాడుకున్నప్పటికీ ఎవరైతే మహిళకు సరోగసి ద్వారా అద్దె గర్భాన్ని మోసిందో తనకు జరిగినటువంటి ఆపరేషన్ సిజేరియన్ ద్వారా అయింది, సి సెక్షన్ ఆపరేషన్ అయింది, మరొక 10 లక్షల రూపాయలు అదనంగా ఖర్చు అయిందని చెప్పి మరో 10 లక్షల రూపాయలు డెలివరీ టైంలో తీసుకున్నారు. అంటే మొత్తంగా 40 లక్షల రూపాయలు తీసుకొని వీళ్ళ ద్వారా సేకరించినటువంటి శాంపుల్స్ని ఏమాత్రం వాడకుండా, అసలు సరోగసి అనే పద్ధతే లేకుండా ఎవరో గర్భంతో ఉన్నటువంటి మహిళ ద్వారా 90,000 రూపాయలకు ఆ బిడ్డను కొని వీళ్ళ చేతిలో పెట్టారు. సో ఎంటైర్ దర్యాప్తులో కీలకమైనటువంటి విషయాలు కూడా రాబట్టారు. కేవలం ఈ దంపతులకు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ సరోగసి ద్వారా కానీ లేకపోతే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా మాకు పిల్లలు పుట్టించాలి అని చెప్పి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను అప్రోచ్ అయ్యారు. ప్రతి దంపతులకు ఇదే విధంగా జరిగినట్లుగా తెలుస్తుంది. ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో కానీ లేకపోతే రూరల్ ఏరియాస్లో గర్భంతో ఉంటారో వాళ్లకు డబ్బు ఆశ చూపి వాళ్ళ ద్వారా బిడ్డలు, వాళ్ళ జన్మించినటువంటి బిడ్డలను తీసుకొచ్చి సరోగసి పద్ధతి ద్వారా అప్రోచ్ అయినటువంటి దంపతులకు వీళ్ళను బిడ్డలు నమ్ముతున్నారు. అంటే ఇక్కడ కేవలం టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అని మాత్రం వీళ్ళు పేరు పెట్టారు, సరోగసి అని మాత్రమే వీళ్ళ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి చెప్తున్నారు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అని చెప్తున్నారు. కానీ రూరల్ ఏరియాస్లో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో ఎవరైనా బీదరికంలో ఉండి వాళ్ళు డెలివరీ చేయించుకోలేము, బిడ్డలను మేము బతికించలేము అనుకునేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు పుట్టినటువంటి బిడ్డలను తీసుకొని వచ్చి వీళ్ళకు అమ్ముతున్నారు. కానీ వీళ్ళకి చెప్తుంది మాత్రం సరోగసి అని చెప్తున్నారు, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అని చెప్తున్నారు. ఎంటైర్ చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని కూడా ఇప్పటికే పోలీసులు ఆధారాలు సేకరించారు. వీళ్ళకి సంబంధించి 3 బ్రాంచులు ఉన్నాయి. హైదరాబాద్తో పాటు విజయవాడ, వైజాగ్లో కూడా ఉన్నాయి. అక్కడ విజయవాడలో ఎవరైనా గర్భంతో ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి మరొక టీం స్పెషల్గా ఉంది. అందుకు సంబంధించినటువంటి మరొక మహిళను కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఆ మహిళ పని ఏంటంటే ఎవరైతే గర్భంతో ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం, మీరు గర్భంతో ఉన్నారు కాబట్టి మీకు కొంత డబ్బులు ఇస్తాం, మీరు పుట్టగానే బిడ్డను మాకు అమ్ముతారా అని చెప్పి వెంటనే అప్రోచ్ అవుతారు. ఎవరైనా కొందరు డబ్బుకు ఆశపడినటువంటి రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా వీళ్ళు బిడ్డను వాళ్ళు పోషించుకోలేక అమ్మదలుచుకుంటే అడ్వాన్స్గా వాళ్ళకు కొంత అమౌంట్ ఇస్తారు. బాబో పాపను పుట్టిన తర్వాత వెంటనే వాళ్ళని తీసుకొని వచ్చి ఎవరైతే సరోగసి కోసం అప్రోచ్ అయినటువంటి వాళ్ళు ఉంటారో ఆ దంపతులకు వీళ్ళ చేతిలో పెడుతున్నారు. కానీ సరోగసి అని వీళ్ళు ప్రాసెస్ చేస్తున్నటువంటి టైం మాదిరిగా నమ్మిస్తూ హైదరాబాద్లో అప్రోచ్ అయినటువంటి వాళ్ళ దగ్గర ఇక్కడ శాంపుల్స్ని తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళకు కొన్ని టెస్టులు జరుపుతూ ఉంటారు. అంటే వచ్చినటువంటి దంపతులు కూడా పూర్తిగా మాకు సరోగసి టెస్టులు చేస్తున్నారు, సరోగసి ద్వారానే మాకు ఈ ట్రీట్మెంట్ చేస్తున్నారని నమ్మించే విధంగానే నమ్మిస్తుంది డాక్టర్ నమ్రత. సో ఎప్పుడైతే వీళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి దంపతులు అప్రోచ్ అవుతారో వీళ్ళ ద్వారా ఇక్కడ శాంపుల్స్ తీసుకుంటారు. ఎవరైతే విజయవాడలో కానీ వైజాగ్లో కానీ అప్రోచ్ అవుతారో శాంపుల్స్ తీసుకొని వాళ్ళకు నెలకొకసారి మా హాస్పిటల్ రావాల్సి ఉంటుంది అని చెప్పి టెస్టులు చేస్తారు. రకరకాల టెస్టులు చేసి వీళ్ళకు నమ్మిస్తూ ఉంటారు. వీళ్ళు కూడా దంపతులు నిజంగానే మాకు సరోగసి ద్వారా ట్రీట్మెంట్ జరగబోతోంది, కొన్ని నెలలైతే మాకు సరోగసి విధానంలో బిడ్డ రాబోతుంది అని చెప్పి నమ్మించే విధంగా చేస్తారు. కానీ వీళ్ళు చేస్తుందంతా ఎప్పుడైతే పూర్తి స్థాయిలో వాళ్ళకు 30 లక్షల రూపాయలు అందుతాయో వెంటనే ఎవరైనా గర్భంతో ఉన్నటువంటి వాళ్ళు డెలివరీ దాకా వచ్చే వరకు వెయిట్ చేస్తారు. డెలివరీ అయిపోగానే ఆ బిడ్డను తీసుకొని వచ్చి వీళ్ళ చేతిలో పెడుతున్నారు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిలో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నామని చెప్తున్నారు. ఎవరైతే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను అప్రోచ్ అయ్యారో దంపతులు పిల్లల కోసం వాళ్ళ లిస్ట్ అంతా తీశారు. గత 2009లోనే వీళ్ళ టెస్ట్ సెంటర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు జరిగినటువంటి డీసీపీ ప్రెస్ కాన్ఫరెన్స్లో హైదరాబాద్ డిఎంహెచ్ఓ కూడా ఉన్నారు. ఎలాంటి వీళ్లకు అనుమతులు లేవని చెప్పారు. 2022లోనే వీళ్ళు మేము హాస్పిటల్ను క్లోజ్ చేస్తున్నామని చెప్పి కూడా వాళ్ళు అనుమతులను రద్దు చేశారు. హాస్పిటల్ను ఎత్తివేస్తున్నామని చెప్పడంతో వాళ్ళకు క్లోజింగ్ సర్టిఫికేట్ కూడా డిఎంహెచ్ఓ ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఒకవైపు హాస్పిటల్ను క్లోజ్ చేస్తున్నామని చెప్తూనే మరొక వైపు అక్రమంగా వాళ్ళు హాస్పిటల్ను రన్ చేశారు. అటు పోలీసులతో పాటు డిఎంహెచ్ఓ, వైద్యశాఖ అధికారులు కూడా తనిఖీల కోసం వెళ్ళినప్పుడు లోపల ఒక ఆపరేషన్ థియేటర్ను గుర్తించారు. లోపల డెలివరీకి చేయాల్సినటువంటి ప్రాసెస్ సంబంధించినటువంటి ఆపరేషన్ థియేటర్తో పాటు మిగతా ఎక్విప్మెంట్ అంతా గుర్తించారు. ఈ లోపల 7 రకాల టెస్టులు ఏవైతే చేస్తారో ఆ టెస్టులకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా సీజ్ చేసామని చెప్తున్నారు. అంటే లోపల వీళ్ళు అక్కడికి వచ్చినటువంటి దంపతులకు నమ్మిస్తున్నారు. రకరకాల టెస్టులు కానీ లోపల ఉన్నటువంటి ల్యాబ్స్ అన్నింటినీ కూడా చూస్తే నిజంగానే ఇక్కడ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఉంది, లేకపోతే సరోగసి సెంటర్ ఉంది అని నమ్మించే విధంగా చేస్తున్నారు. కానీ వీళ్ళు చేస్తుంది సరోగసి పద్ధతి కాదు, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కాదు, అంతకంటే మిగతా ఏ పద్ధతిలో కూడా చేయట్లేదు. కేవలం ఇక్కడ డబ్బులు దండుకోవడం, బయట ఎవరైనా గర్భంతో ఉన్నటువంటి మహిళలకు పుట్టినటువంటి బిడ్డలను తీసుకొచ్చి వీళ్ళ చేతిలో పెడుతున్నారు.
రవి, కమర్షియల్ సరోగసి అనేది చట్ట విరుద్ధం అని చెప్పేసి డిక్లేర్ చేశాక ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీస్కి సంబంధించి లీజ్ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ ఎలా బిజినెస్ చేస్తున్నారు?
దీన్ని
ఈమె మీద ఎలాంటి కేసులు ఏ సెక్షన్స్ కింద పెట్టారు?
అయితే ఎంటైర్ ఇండియా వ్యాప్తంగానే సరోగసి అనేది దానిపైన నిషేధం ఉంది. కానీ కేవలం ఒక దాంట్లో మాత్రమే అనుమతి ఉంది. ఎవరైనా భార్యాభర్తలు విల్లింగ్గా ఉండి వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా మహిళ గనక ఉంటే ముందుగా అనుమతి తీసుకోవాలి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వైద్యశాఖ నుంచి అనుమతి పొందాలి. పలానా కుటుంబీకురాలు మాకు సంబంధించినటువంటి వాళ్ళే, మేము సరోగసి పద్ధతిలో బిడ్డను కనాలనుకుంటున్నాం అని చెప్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం వైద్యశాఖ నుంచి అనుమతి వచ్చిన తర్వాతనే వీళ్ళు సరోగసికి మూవ్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ విషయం చాలామంది పిల్లలు కావాలనుకునే దంపతులకు ఏమాత్రం తెలిసి ఉండదు. దీంతో వీళ్ళు వెంటనే ఐవీఎఫ్ సెంటర్ను కానీ, లేకపోతే సరోగసి సెంటర్ను కానీ, లేకపోతే ఇలాంటి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లను వాటికి అప్రోచ్ అవుతూ ఉంటారు. సో నిన్న జరిగినటువంటి ఘటనలో కూడా సేమ్ ఇదే. ఆ దంపతులకు సరోగసి ద్వారా పిల్లలను కనాలనుకున్నారు, కానీ వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబీకుల ద్వారానే ట్రై చేయాలి, దీనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలనే విషయం ఆ దంపతులకు తెలియదు. ఆ విషయాన్ని ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కానీ ఐవీఎఫ్ సెంటర్లు కూడా ఏవి వాళ్ళకి చెప్పడం లేదు. సో ఇదే వీళ్ళు అవకాశంగా మలుచుకుంటున్నారు. ఎవరైతే దంపతులు వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవుతున్నారో ఎలాంటి అవేర్నెస్ కూడా లేనటువంటి వాళ్ళని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. నిన్న వచ్చినటువంటి దంపతుల కేసులో కూడా వాళ్లకు ముందుగానే అవేర్ ఉంది, డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఇది బయటపడుతుందనే విషయం ఉంది తెలుసు కాబట్టి వాళ్ళు డిఎన్ఏ పరీక్షల దాకా వెళ్ళారు. కానీ చాలామంది దంపతులు ఎవరైనా బిడ్డను అందిస్తే చాలు వెంటనే తీసుకొని వెళ్ళి వాళ్ళను పెంచడం, తమ బిడ్డగా భావించి వాళ్ళు రెగ్యులర్గా పెంచడం మాత్రమే చేస్తున్నారు. కానీ డిఎన్ఏ టెస్టులు చేయిస్తే తెలుస్తోంది మా దగ్గర నుంచి తీసుకున్నటువంటి శాంపుల్స్ ద్వారానే పుట్టినటువంటి బిడ్డనా కాదా అని వాళ్ళు క్రాస్ చెక్ చేయించుకునే పనిలో ఉండరు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత అందులోనూ surrogacy, IVF treatment, test tube baby centre ఇలాంటి వాటి ద్వారా ఎన్నో కష్టాలు, లక్షల రూపాయలు పోసిన తర్వాత వచ్చినటువంటి బిడ్డగానే వాళ్ళు చూస్తారు తప్ప అందులో వాళ్ళు అనుమానించడం, వీళ్ళకు మరొకసారి టెస్టులు చేయించడం అనే దాకా వెళ్ళరు. సో ఇలాంటి అమాయకులని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. నిన్న కూడా వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ కనుక చేయించకపోయింటే, డిఎన్ఏ వేరే వాళ్ళది కనుక తేలకపోయింటే ఇంత పెద్ద కుట్ర బయటపడేది కూడా కాదు, ఈ హాస్పిటల్ నిర్వాహకం కూడా బయటపడేది కాదు.
Right,
దేవి.
all right Ravi, thanks for the live update.